అంబేద్కర్ ఈ పేరు భారతదేశ చరిత్రలో, సామాజిక వ్యవస్థలో ఒక గొప్ప వ్యక్తిత్వం. అంబేద్కర్ బుద్ధుడి తర్వాత ఈ దేశంలో అణగారిన వర్గాలకు, అలాగే నిమ్నజాతి ప్రజలకు ఒక ఆశాజ్యోతి. భారతదేశ సామాజిక వ్యవస్థలో గొప్ప మార్పు తీసుకొచ్చినటువంటి సాంఘిక విప్లవకారుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ చిన్నతనం నుండి ఎన్నో అవమానాలను, కష్టాలను అనుభవించాడు. చదువుకై పరితపించారు. పాఠశాలలో ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాడు. అలాగే బరోడా మహారాజ్ ఆర్థిక సహకారంతో కేంబ్రిడ్జ్, కొలంబియా యూనివర్సిటీస్లో ఎన్నో డిగ్రీలు, పిహెచ్డీలు, పరిశోధనలతో తను తన జ్ఞాన పిపాసను ఆస్వాదించాడు, జ్ఞానాన్ని సంపాదించాడు. ఆ తర్వాత భారతదేశానికి బరోడా మహారాజు యొక్క సంస్థానంలో పనిచేస్తున్న క్రమంలో కూడా ఎన్నో అవమానాలను అంబేద్కర్ ఎదుర్కొన్నాడు. అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి చాతుర్వర్ణ వ్యవస్థకు, అలాగే సాంఘిక దురాచారాలకు వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు చేశారు. దాదర్ చెరువు పోరాటం, మనుస్మృతి దహనం చేయడం, అలాగే ఇండిపెండెంట్ లేబర్ పార్టీ అనే ఒక రాజకీయ పార్టీని, రిపబ్లిక్ పార్టీ అని ఎన్నో రెండు పార్టీలను ఆయన సంస్థాగతం చేయడం జరిగినది. అలాగే మూక్ నాయక్ అనేటువంటి ఒక పత్రికను కూడా అంబేద్కర్ గారు నడపడం జరిగినది. అంబేద్కర్ పూనా ఒడంబడికలో తన వారికి రావాల్సిన ప్రతిఫలంలో వెనకంజ వేసి కొంత తక్కువ అయినా కాడ దేశ యొక్క శ్రేయస్సు కోసము ఎంతో త్యాగం చేసినటువంటి వ్యక్తిత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఎన్నో రచనలు చేశారు. అందులో ముఖ్యంగా మనము అనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్, కుల నిర్మూలన అనేటువంటి మంచి పుస్తకం 1936లో రావడం జరిగింది. అంబేద్కర్ ఆ తర్వాత భారత రాజ్యాంగాన్ని రచించడంలో ఎంతో కృషి చేశాడు. ఆయన రాజ్యాంగం సంబంధించినటువంటి కాన్స్టిట్యూషనల్ డిబేట్స్లో కావచ్చు, డ్రాఫ్టింగ్ ఆ కమిటీలో కావచ్చు, అనేక అంశాలని అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచారు. ఆయనకు సంబంధించినటువంటి అనేక పుస్తకాలు మహారాష్ట్ర ప్రభుత్వం ఒక 16 సంపుటాలుగా ఇచ్చింది. అందులో భారతదేశం సంబంధించినటువంటి కార్మిక చట్టాలు ఎలా ఉండాలి, పారిశ్రామిక విధానాలు ఎలా ఉండాలి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆచారాలు, మ్యారేజ్ కోడ్స్, పీనల్ కోడ్స్, ఇలా అనేక రకాలైనటువంటి శాఖలలో తన ప్రతిభను చూపడం జరిగింది. అంబేద్కర్ ముఖ్యంగా కులానికి వ్యతిరేకంగా పోరాడారు. కులాన్ని అంబేద్కర్ నిచ్చెన మెట్ల వ్యవస్థతో సూచిస్తారు. ఒక కవి అన్నట్లు నేను ఎప్పుడో విన్నాను ఒక పాట, నిచ్చెన మెట్లు నికృష్టపు మెట్లు, తరతరాల చీకట్లు, ఆది పౌరులగచాట్లు, అమానుష సమాజపు దురలవాట్ల పనిముట్లు, నిచ్చెన మెట్లు నికృష్టపు మెట్లు.
ఇలా ఆయన కులాన్ని నిచ్చెన మెట్ల వ్యవస్థతో పోల్చుతారు. అలాగే మరొక పాట కూడా గుర్తొస్తుంది. అంటరాని వారెవరంటే మా వెంటరాని వారే, హరిజనులెవరంటే మా అనుంగు సోదరులే, మా అనుంగు సోదరులే. మంచి చెడ్డలు ఎంచి చూడగా లోకమందున రెండే కులములు, మంచి అన్నది మాలయైతే మాలనేడగుదున్ అని శపథం చేసిన గురజాడ సమదృష్టిని మరచారా, సమదృష్టిని మరచారా. అంటరాని వారెవరంటే మా వెంటరాని వారే. ఇలా అంబేద్కర్ ఆయన తాత్విక చింతనని, సామాజిక స్పృహను ఎంతోమంది రచయితలు, కవులు తమ కలం నుంచి, గలం నుంచి తమ భావాలను వ్యక్తీకరించారు. అలాగే అంబేద్కర్ని మనము ఎలా చూడాలంటే, ఈ దేశంలో ఒక పారిశ్రామిక అభివృద్ధి ఎలా జరగాలి, ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థలంతా కూడా బలంగా ఉండాలని అంబేద్కర్ కోరుకుంటారు. ఇప్పుడు కూడా కాంటెంపరీలో అంబేద్కర్ యొక్క ఆవశ్యకత, రెలెవెన్స్ ఇప్పుడు ఉంది మనకు. ఈరోజు మొత్తం ప్రైవేటీకరణ జరుగుతూ ఉంది. రిజర్వేషన్ అన్నటువంటివి ప్రైవేటీకరణ జరిగిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాటిని అమలు జరపడం అసాధ్యం. కావున బలమైన ప్రభుత్వ రంగ సంస్థలు ఉండాలి. దాన్ని అంబేద్కర్ స్టేట్ సోషలిజం అంటాడు. అంటే బలంగా మొత్తం రాజ్యాంగ నిర్మాణం కావచ్చు, ఉత్పత్తి సాధనాలు కావచ్చు, ఇండస్ట్రీస్ అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండాలంటాడు. అప్పుడు మాత్రమే వాటికి సంబంధించిన ప్రతిఫలాలు సామాన్య మానవుడి వరకు ఉంటాయని చెప్తాడు. అలాగే అంబేద్కర్ కులాన్ని నిరసిస్తూనే ఆయన కులాంతర వివాహాలు జరగాలని కోరుకున్నాడు. కులాంతర వివాహాలు జరగాలి ఈ దేశంలో. అలా కులానికి సంబంధించినటువంటి అనేక పరిశోధనలను, ఒక సంస్కరణలను భారతదేశంలో అంబేద్కర్ తీసుకురావడం జరిగింది. భారతరత్న అంబేద్కర్ సంస్కరణ సంవిధాత, సంస్కార ప్రజ్ఞ ప్రణేత, పురస్కార పృథ్వీనేత, భారతరత్న అంబేద్కర్. అనగారిన అల్పులకై హక్కుల పరిరక్షణలో విప్లవాగ్ని రగిలించిన విద్వత్వని శేఖరా, విద్వత్వని శేఖరా, భారతరత్న అంబేద్కర్. ఈ రోజుకి కూడా కులం అనేటువంటిది ఒకప్పటి నాటి ఒక క్రూడ్ ఫార్మాట్స్తో కాకుండా కొత్త రూపాలను సంతరించుకుంటుంది. ప్రస్తుతం భారతీయ సమాజానికి పెద్ద ఒక చీడ పురుగు, ఒక వెనుకంజ వేసేటువంటి భావజాలం ఏదైతే ఉందంటే అది కులం. కులం ఇప్పటికి కూడా పెళ్ళిళ్ళలో ఉంది, అనేక ఆచార సాంప్రదాయాల్లో ఉంది, రాజకీయాల్లో ఉంది, వివిధ హోదాల్లో కూడా కులం ఉంది. మనిషి తన పుట్టుకని కులం ద్వారా ఈ దేశంలో నిర్మించబడుతూ ఉంది. కానీ అందరూ కూడా బయలాజికల్గా ఒకే రకంగా తెలివితేటలు, ఐక్యూ లెవెల్స్ ఉంటాయి. అందరికీ ఒక సమాన అవకాశం వల్ల కొత్త లోకాన్ని మనం తీసుకుపోవాలి. ఆఖరిగా కొత్త లోకము చూడరా సరి కొత్త గీతము పాడరా, కొత్త లోకము చూడరా, కులములంటూ మతములంటూ కుమ్ములాటలు వీడరా, మరి మానవతనే.